ఆమ్నోను కూడా అట్లా ఉంటాడు. కానీ వాళ్ళిద్దరికి ప్రియమైనటువంటి సహోదరి తామారు అనేటువంటి ఒక అమ్మాయి ఉంది. వాళ్ళిద్దరి మధ్యనే ఆమె ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. వానికి దుష్టునికి ఆమ్నోనటోడు అబ్షాలోము కంటే పెద్దోడు. వానికి ఆ ఎదురుగా ఉండి ఆమె తిరగడం చేయడం వలన ఆ అన్నం తీసుకురావడం, ముట్టెట్టడం, వాళ్ళతో మాట్లాడడం చేయడం వల్ల ఈ దుష్టునికి ఆమె మీద కన్ను పడింది. ఏమవుతుందంటే ఆమ్నోనుకు తామారు ఏమవుతుందమ్మా? చెల్లెలవుతుంది, చెల్లెలవుతుంది. అబ్షాలోముకు ఆమ్నోనుకు తామారు చెల్లెలవుతారు. చెల్లెలైతే వాడు రోజు రోజు వదలకుండా చిక్కిపోతున్నాడు. రోజు రోజు ఆలోచన చేసి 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 మనసు చిక్కిపోయినాడు. ఎందుకు చిక్కిపోయినాడంటే ఇంత అందాన్ని నేను ఎక్కడ చూడలేదు, ఎలాగైనా సరే నా చెల్లిని నేను అనుభవించి తీరా. ఎవరన్నా ఉన్నారంటే ఈ లోకంలో మీ గ్రామంలో ఎవరన్నా ఉన్నారా చెల్లిని అనుభవించిన? కానీ ఆ కాలంలో పాత నిబంధన కాలంలో ఆమ్నోనుడు చెల్లి మీద కన్నేసినాడు. కన్నేసి ఆ షిమ్యాకు వాడైనటువంటి యోనా యోహోనా యెహోనాదాబు అనేటటువంటి కుమారుణ్ణి సలహాదారుగా తీసుకున్న న్యాక్స్, అరే నాకు మనసంతా బాగలేదురా, నేను రోజు రోజు చిక్కిపోతున్నాను, అన్నం తినబద్దు కాదు, ఏంటి నీ సమస్య అంటే మా తామారు మీద నాకు కన్ను పడిందిరా, ఎలాగైనా సరే నేను ఒప్పియా, నేను ఆమెను అనుభవించాలని చెప్తే వాడు ఏం నాటకం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, అరే నువ్వు జ్వరం వచ్చేటట్టు నువ్వు పండుకోరా, పండుకుంటే దావీదు వస్తాడు, ఎందుకు అట్లా పండుకున్నావంటే నాకు జ్వరం వచ్చిందని చెప్పు, నాకు అప్పములు కాల్చిన బుద్ధి అవుతుంది, అప్పములు కాల్చమని తామారును అని చెప్తే తామారును పంపిస్తాడు. అప్పములు కాల్చుకొని తీసుకొని లోపలికి వస్తాడు, పట్టుకొని బలవంతం చేసి సలహా ఇస్తాడు. లోకంలో జరిగేది. అట్లా పండుకున్నాడు, దుప్పటి కప్పుకొని పండుకున్నాడు. దావీదు వచ్చినాడు. దావీదు వచ్చిన తర్వాత ఏం రాబా ఇట్లా పండుకున్నావు అంటే జ్వరం వచ్చింది డాడీ నాకు, నేను అన్నం తినబుద్ధి కావడం లేదు, నాకు నాకు కొంచెం అప్పం చేసి ఇస్తే బాగుంటుంది అంటే ఎవరు వచ్చి ఏమంటారంటే తామారు పంపి, తామారు పంపి, అమ్మ తామారు మీ అన్నకు జ్వరం వచ్చేసిందంట, నువ్వు వచ్చి అప్పము కాల్చి ఇప్పమ్మ అని చెప్తే ఆమె వచ్చి వాళ్ళ అన్న కదా బాగా పడపడపడ అప్పాలు కాల్చి, అన్నయ్య నేను రొట్టె చేసిన లేవు లేచి తిందు, ఎందుకు అట్లా ఉండవు అని చెప్పి అంటే లోపలికి తీసుకురమ్మా అని. ఆమె రొట్టెలు తీసుకొని లోపలికి పోతానే గడేసి పడేసి గడేసి పడేసి పట్టుకున్నాడు. అన్నా నేనేం కావాలా, నేనేం కావాలి నీకు, నేను చెల్లెళ్ళు అవుతాను, నన్ను నీచపరచాకు, నేను దాని డాడీ ఆయన ఒక రాజు, మన కుటుంబంలో ఇలా జరుగుతుందంటే ఏమైపోతుంది అని చెప్తున్నా కానీ వినలేదు. పట్టుకున్నాడు బలవంతంగా ఆమెను మా భంగం చేసేసాడు. భంగం చేసేస్తాను, నెత్తంతా చిల్లరలు అయిపోయింది, బట్టలలో చిరిగిపోయినాయి. ఏడ్చుకుంటా వెళ్తా ఉంటే అబ్షాలోము చూసినాడు. అబ్షాలోము చూసి అమ్మ రా అని చెప్పి పిలుచుకొని, నాకేం జరిగిందో తెలుసు, నువ్వు భయపడద్దు అని చెప్పి ఓదార్చి ఆమె స్నానం చేసి కొత్త గుడ్డలు కట్టించి ఆమె ఇంటికి పంపించినాడు. ఇంటికి పంపించిన నుంచి తీసుకున్నాడు రోడ్డు అన్నాడు.
ఏంటిది? కత్తి దూరుతున్నాడు చంపని, అన్నం చంపని. ఒకరు చేసిన పాపానికి ఇంటిలో ఎంతమందికి శ్రమ తగులుతుందో మీకు తెలిసిన? ఇంట్లో ఒకరు పాపం చేస్తే ఆ కుటుంబంలో రోదన, శోధన, వేదన, దుఃఖము, ఆందోళన. ఆమ్నోను చేసిన పాపానికి అబ్షాలోము ఆమ్నోను మీద పగ పెంచుకున్నాడు. మా అన్నను ఎలాగైనా చంపాలా, మా చెల్లెల్ని మానభంగం చేసినాడని చెప్పి ఎంబడి అన్నాడు. ఆమ్నోను చంపేసినాడు, చంపేసినాడు. ఆ కుటుంబంలో ఒక శాపం ఏర్పడింది ఆ పాపం చేసినప్పటికల్లా. మనం అనుకుంటాము ఈ చిన్న చిన్న పాపాలు ఎలా ఏమైతాయి, దేవుడు క్షమిస్తాడని మనకు అనుకుంటాం. కానీ మన ఇంట్లో ఒక వ్యక్తి తప్పిపోయి అక్రమ సాంగత్యం చేత వేరే స్త్రీతో తిరుగుతున్నాడంటే ఆ కుటుంబం అంతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు. ఇది చెడిపోయారా, ఇది భంగం అయిపోయారు, ఇన్ని ఎంత చెప్పినా వినడం లేదా, ఇన్ని ఏ విధంగా దారికి తీసుకురావాలా అని చెప్పి తల్లి, తండ్రి, అక్క, చెల్లి అందరూ కూడా ఆలోచన చేస్తూనే ఉంటారు. అన్నం నీళ్లు మానేసి చెప్పినా కూడా వాడు వినడు. వినక పోయి ఎప్పుడో పోయి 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 ఆ సంపద అంతా పోగొట్టుకొని సంపద అంతా.
టైం అయింది.